ఈ అందరి తరఫున ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేద్దాం. మా పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు? పేదవాడి కళ్ళల్లో ఎప్పుడు ఆనందాన్ని చూడాలి, వాళ్ళ కన్నీళ్లు తుడిచినప్పుడే మనం నిజమైన సేవ చేసినట్టు అని అంటారు ఆయన. ఆయన పేరు పెట్టుకున్న మన పవన్ కళ్యాణ్ కూడా చక్కగా బిగ్ బాస్ లో ఎంటర్ అయిన రోజు నాకు ఇంకా గుర్తుంది. మేము వినాయక విగ్రహాలు పంచుతుంటే వచ్చి, మేడం నేను ఇలా వెళ్తున్నానండి అని చెప్పి ఆ రోజు నా ఆశీర్వాదం కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. అది నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే మనం ఎంత ఒదిగుంటే అంత మీదకి వెళ్తాం. ఒక పేద కుటుంబం నుంచి వచ్చాడు. అమ్మా నాన్నకి ఇది చాలా గర్వకారణం అని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మన కళ్యాణ్ ఎత్తైన శిఖరాలకు వెళ్ళాలని, తను అనుకున్నది ఇంకా ఇంకా సాధించాలని అందరి తరఫున కూడా ఇంకొకసారి అతనికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. మరి మీ అందరి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ నాన్నగారు, అమ్మా నాన్నగారు.
వెనకాల లోగో.
సో ఇవాళ పొద్దు నుంచి అందరూ మంచి పండగ వాతావరణంలో ఉన్నారా? ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. ఊరంతా పెద్దవాళ్ళని చూస్తేనే అర్థమవుతున్నారు అందరు ఇక్కడే ఉన్నారు. ఏ? అందరు ఇక్కడే ఉన్నారు. చాలా సంతోషం. నన్ను కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేశారు. మీ అందరికీ కూడా స్పెషల్ thanks అమ్మా. నీ నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి మరి ఇప్పుడు? ఆ? అంతేనా? నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు? దీని తర్వాత ఆలోచించాలా? ఏం చేద్దాం అనుకో, మీ అబ్బాయి ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అంతేనా?
నా కోరిక తీర్చాడు, వాడి కోరిక అడిగాడు, ఇచ్చారు.
ఇచ్చారు. అవును.
ఇంకా
ఇలా మా కిరణ్ టీవీ అని అతను చాలా స్పెషల్ ప్రోగ్రామ్స్ చేస్తాడు. ఆయన పెట్టాడు. ఇప్పటిదాకా బిగ్ బాస్ సీజన్ లో ప్రతి ఒక్కళ్ళు కూడా గెలిచిన వాళ్ళు సెలబ్రిటీసే. ఇప్పటిదాకా ఒక కామన్ పర్సన్, ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడు గెలవడం అన్నది చరిత్రలోనే లేదు. ప్రతి స్టెప్ లో కూడా చాలా చక్కగా చేస్తూ తన అభినయంతోని తన పట్టుదలతోని చక్కగా ముందుకు వచ్చాడు అన్నది it's reality show. చాలా కష్టం ఇది. మరి తన ఎక్స్పీరియన్స్ మీ అందరితో పంచుకున్నాడు ఇవాళ అని ఆయన చెప్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. సో నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా సాధించేటట్టుగా ఇంకా ముందడుగేసి ఇంకా మంచి ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని ఆల్ the best నాన్న. Thank you. పడిపోతావా?
ఇలా ఫోటోగ్రాఫర్.
మేడం.